డిగ్రీ అడ్మిషన్లు వెంటనే ప్రారంభించాలని ఎస్ ఎఫ్ ఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు.
డిగ్రీ అడ్మిషన్లు వెంటనే ప్రారంభించాలని, డిగ్రీలో ఉన్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ భారత విద్యార్థి ఫెడరేషన్ కాకినాడ నగర కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎం గంగా సూరిబాబు మాట్లాడారు.
నా పేరు ఎం గంగా సూరిబాబు, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ కళాశాలలో అడ్మిషన్ ప్రారంభించాలని కోరుతూ కాకినాడ కలెక్టరేట్ వద్ద ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ రోజుకి ఇంటర్మీడియట్ పరీక్షలు పూర్తయ్యి నాలుగు నెలలు అవుతా ఉంది. రిజల్ట్ వచ్చి మూడు నెలలు అవుతా ఉంది. కానీ ఈరోజు డిగ్రీ చదవాలనుకున్నటువంటి కాలేజీ పిల్లలకి ఈ రోజుకి రాష్ట్ర ప్రభుత్వం అడ్మిషన్ ప్రారంభించలేదు. ఈ రోజు అడ్మిషన్ ప్రారంభించకుండా ఈ రోజు అకాడమిక్ ఇయర్ ఆల్రెడీ నెల పదిహేను రోజులు అయిపోతా ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఈరోజు ఇంటర్మీడియట్ పూర్తయ్యి ఏదైతే విద్యార్థులు ఉంటా ఉన్నారో వాళ్ళందరినీ గాలికి వదిలేస్తూ ఉంది. కానీ అదే టైంలో ప్రభుత్వం పదో తరగతి విద్యార్థులు ఎక్కడైతే ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యారో లేకపోతే జాయిన్ అయిపోతే వెంటనే జాయిన్ చేయాలని ఈరోజు విద్యాశాఖ అధికారులకి స్కూల్కి చెప్తా ఉన్నారు. కానీ ఈరోజు ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థలో ఎందుకు ఇంటర్మీడియట్ అయిపోయిన వాళ్ళందరూ ఎందుకు డిగ్రీ జాయిన్ చేసుకుంటా లేదని ఈ ప్రభుత్వాన్ని ఎస్ఎఫ్ఐ అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు డిగ్రీలో మేజర్ మైనర్ విధానాన్ని తీసుకొచ్చారు. ఈ మేజర్ మైనర్ విధానం ద్వారా ఏదైతే సింగిల్ మేజర్ సబ్జెక్టుల్లో ఈరోజు విద్యార్థులు నష్టపోతా ఉన్నారు. కాబట్టి తక్షణమే మేజర్ మైనర్ విధానాన్ని రద్దు చేయాలని అడుగుతా ఉన్నాం. డబుల్ మేజర్ విధానాన్ని ప్రవేశపెట్టాలని ఎస్ఎఫ్ఐ అడుగుతా ఉన్నాం. దాంతో పాటుగా ఈరోజు డిగ్రీలో ఇంటర్న్షిప్ విధానాన్ని తీసుకొచ్చారు. ఈ విధానం ద్వారా ఏదైతే బిఏ, బీకామ్, బిఎస్సి వాళ్ళు చదివిన కోర్సు తగ్గ ఇంటర్న్షిప్లు ప్రభుత్వం ఇవ్వడం లేదు. కాబట్టి ఇంటర్న్షిప్ విధానాన్ని తగ్గించాలి. ఇంటర్న్షిప్ చేసే వాళ్ళందరికీ స్టైఫండ్ ఇవ్వాలని ఎస్ఎఫ్ఐ అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు డిగ్రీలో అడ్మిషన్ ప్రారంభించి అకాడమిక్ ఇయర్ని కొనసాగించాలని అడుగుతా ఉన్నాం. ఈరోజు డిగ్రీ చదువుకునే విద్యార్థులకి విద్యా దీవెన డబ్బు డబ్బుల్ని కాలేజీలకి వేస్తామని చెప్పారు, ఇవ్వలేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ డిగ్రీలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాలి. లేకపోతే భవిష్యత్తులో ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఎస్ఎఫ్ఐగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.